Hey guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా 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 వెయిట్ చేస్తున్నాను నేను ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడం కోసం. సత్యనారాయణ స్వామి వ్రతం shopping అనమాట. అసలు మా మ్యారేజ్ అయినప్పటి నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము, ఎప్పుడెప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామా అనేసి. నార్మల్గా పెళ్ళైన వెంటనే నెక్స్ట్ డేనే పెట్టుకుంటారు కదా చాలామంది, బట్ మేము కూడా అలా ప్లాన్ చేసుకున్నాము. రీజన్ ఏమో తెలియదు కానీ అట్లా బ్యాక్కి వెళ్ళిపోతుంది. బట్ వన్స్ మనం అనుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అట్లా వెనక్కి వేయకూడదంట. చాలా అంటే దానివల్ల చాలా చెడు జరుగుతుంది అని అంటారు. నాకు సరిగ్గా తెలీదు, బట్ పెద్దవాళ్ళు అయితే అట్లే అంటారనమాట. సో అందుకనేసి లేట్ చేయకుండా పెట్టుకుందాం అనేసి after 8 months, more than 8 months, ఇప్పుడు 9th month జరుగుతుంది అనుకుంటా, ఇప్పుడైనా పెట్టుకుందాము అనేసి మేము అనుకుంటున్నాము. సో ఈ రోజు we're going to the shopping of Satyanarayana Swamy Vratam. So నేను ఇప్పుడు ప్రజెంట్ వింటేజ్ శారీస్ ఉన్నాయి కదా, అవి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. సో ఎలాంటివి తీసుకోవాలి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చాలామంది వరలక్ష్మి వ్రతంకి ఇవి వేసుకున్నారు కదా, ఆ లుక్స్ అన్నీ చూసాను అనమాట నేను. యాక్చువల్లీ నా మైండ్ చాలా ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. సో అందరూ వింటేజ్ శారీస్ ఇవి ట్రెండ్ చేస్తున్నారు కదా, సో నాకు కూడా అవే తీసుకుందాము అనే మైండ్ సెట్లోనే ఉన్నాను నేను. చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవి తీసుకుంటానో ఏంటి అనేసి. యాక్చువల్లీ ఇది చాలా సడన్గా ప్లాన్ చేసామన్నమాట. నేను మా హస్బెండ్ అట్లా వాకింగ్ పోయి వస్తూ ఉన్నాము. సడన్గా ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది కదా, shopping చేయలేదు, చేద్దాము అనేసి వెళ్తున్నాను. యాక్చువల్లీ సత్యనారాయణ స్వామి వ్రతంకి ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలా లేకపోతే ఇంకా మన దగ్గర ఉన్న వేసుకోవచ్చా లేదా నాకు ఐడియా లేదు. వేసుకోవచ్చు అని అంటే నేను నా మ్యారేజ్ అవుట్ఫిట్స్ వేసుకుందాము అని అనుకున్నాను అనమాట. వన్ ఆఫ్ the saris ఏదో ఒకటి, ఎందుకంటే 10 minutes 20 minutes వేసుకొని అట్లే పెట్టేసినట్టు ఉన్నాయన్నమాట. బట్ ఏమో తెలీదు, పోన్లే వ్రతానికి కదా కొత్త బట్టలు వేసుకుంటే మంచిది అనేసి we're going for shopping అనమాట. Let's see నేను ఎలాంటివి తీసుకుంటానో. మేమైతే రాయచోటికి వెళ్తున్నాం ఇప్పుడు shopping కి. అక్కడ పెద్ద ఆప్షన్స్ ఉన్నాయో లేదో కూడా నాకు ఐడియా లేదు. Let's see అక్కడ ఏం నచ్చితే అవి. దట్టు నేను అండర్ బడ్జెట్లోనే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను వ్రతం కోసం డెకోర్కి కానీ అవంతా ఎక్కువ ఖర్చు చేశాను ఆల్రెడీ. సో నేను మళ్ళీ ఎక్కువ బడ్జెట్కి అయితే వెళ్దామని అనుకోవట్లేదు. Let's see under బడ్జెట్లోనే అయిపోవడానికి ట్రై చేద్దాం. Let's get into the video without any further delay. Yeah, నేనైతే ఈ సింపుల్ ఒక టాప్ వేసుకున్నాను అనమాట. మీషోలో తీసుకున్నాను. ఇది చాలా రోజులు అయిపోయింది, ఈరోజు బయటపడింది. నాగుల పంచమి రోజు ఒక 1 hour 2 hours వేసుకొని పక్కన పడేసాను, మళ్ళీ ఈ రోజు వేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు shopping కి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉండే క్లాత్స్ అయితేనే నేను shopping చేయగలను, అంత ఫాస్ట్గా అయిపోదు కాబట్టి. So I wore this one అనమాట. చూద్దాం. Yeah, let's get into the video without further delay.
మేము 2 డేస్ బ్యాక్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచే వెళ్తున్నాం రాయచోటికి. ఆల్మోస్ట్ 1 అవర్ పైనే పడుతుంది. మేము షార్ట్ కట్ వేలో వెళ్తే 1 అవర్ పడుతుంది అనమాట. లేదు ఇంకా రెగ్యులర్గా వెళ్ళాలి డైరెక్ట్ మెయిన్ రోడ్లో అంటే ఇంకా 1.5 అవర్ అట్లా పడుతుంది అనమాట. ఎందుకు అంత జర్నీ అనేసి మేము షార్ట్ కట్లోనే వెళ్ళిపోతున్నాము. నేను మా హస్బెండ్ ఇద్దరం బైక్లోనే వెళ్తున్నాం అనమాట. క్లైమేట్ బాగా సహకరించింది కాబట్టి పర్లేదు. 2-3 డేస్ నుంచి వర్షం తగ్గిపోయి ఫుల్ ఎండ అనమాట, మామూలుగా ఎండ కాయట్లేదు. ఎప్పుడు మేము ఎంజీఆర్ మాల్లోకి వెళ్తూ ఉంటిమి, ఈసారి మాత్రం పిఎన్ఆర్లోకి వెళ్దాము, ట్రై చేద్దాము, కొత్తగా ఓపెన్ చేశారు అనేసి వెళ్ళానమాట.
ఫస్ట్ నాకు కలెక్షన్ చూడగానే ఓకే పర్లేదు అనుకున్నాను, కానీ మళ్ళీ ఎన్ని చూసినా సరే నాకు ఎందుకో నచ్చట్లేదు. ఇంకొకటి చూద్దాం ఇంకొకటి చూద్దాం అనేసి అట్లే వెతుకుతా ఉన్నా. ఫస్ట్ చూడంగానే ఇది నచ్చింది నాకు ఎందుకో, అంటే మంచిగా ఇప్పుడు వింటేజ్ శారీస్ ట్రెండ్ అవుతున్నాయి కదా అట్లా అనిపించింది. బట్ మళ్ళీ ఎందుకో మరీ వేసుకుంటే బాగోదేమో, నాకు సెట్ కాదేమో అనిపించింది. మళ్ళీ నాకు ఈ గోల్డ్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది అనమాట. బట్ ఆ గ్రీన్ ఎందుకో కలర్ కాంబినేషన్ బాగుండదు, అంటే నేను కొంచెం డస్కీ స్కిన్ కదా నాది, నాకు సెట్ కాదనిపించింది. శారీస్ బాగున్నాయి. నాకు మెయిన్గా అర్థమైంది ఏంటంటే నాకు సెట్ అవుతాయో లేదో అన్న డౌట్లో తీసుకోలేదు. అక్కడ లైటింగ్స్కి ఒకలాగా కనపడితే మళ్ళీ ఇంటికి వచ్చాక ఒకలాగా కనపడతాయి. చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా ఏవి అంతగా నచ్చట్లేదు అనమాట. సరే ఇంకా వెతుకుదామని అనుకున్నా. యాక్చువల్లీ నాకు ఒక మెయిన్ ఇది ఏంటంటే ఒక షాప్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక 10 శారీస్ లేదంటే 10 డ్రెస్సులు చూసిన తర్వాత ఏది కొనుక్కోకుండా పోతే వాళ్ళు ఏమనుకుంటారు అన్న మొహమాటంతో ఏదో ఒకటి తీసేసుకుందాం అనుకునే టైప్ నేను. అట్లే చూస్తా ఉన్నాను అనమాట. ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను కదా, వీళ్ళు ఏమన్నా నేను వీడియో షూట్ చేయడానికే వచ్చినానేమో అన్న థాట్లో ఉంటారేమో అనేసి నేను ఖచ్చితంగా ఎక్కడ తీసుకోవాలని అనుకున్నాను అనమాట. అంత ఓవర్ థింక్ చేస్తాను నేను. ఈ ఆరెంజ్ కలర్ నాకు చాలా బాగా నచ్చింది, మరీ పెద్దవాళ్ళ శారీ లాగా ఉందేమో అనేసి మళ్ళీ పక్కన పెట్టేశాను అనమాట.
యాక్చువల్లీ
వింటేజ్ అంటే మీనింగే అది, పెద్దవాళ్ళ శారీస్ అంటే మన మదర్స్ కానీ గ్రాండ్ మదర్స్ కానీ ఇలాంటి వాళ్ళు స్టైల్ చేస్తూ ఉన్నారు కదా. ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ట్రెండ్లో శారీస్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ట్రెండ్లోకి వచ్చాయన్నమాట. అవే వింటేజ్ అంటే అంతకు మించి ఇంకేం లేదు. బట్ మరీ పెద్దవాళ్ళ శారీ లాగా ఉంటే బాగోదు కదా అనేసి నేను చూస్తూ ఉన్నా, కొంచెం ట్రెండీగా కూడా ఉండాలి అనేసి. ఏవి చూసినా నచ్చట్లేదు అనమాట. వెతుకుతా ఉన్నా చూద్దాము అనేసి. ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ బిలో 3Kలోనే చూస్తాను నేను. చెప్పాను కదా ఆల్రెడీ నేను బ్యాక్ డ్రాప్కి కావచ్చు, డెకోర్కి కావచ్చు, ఇలాంటి వాటికి ఎక్కువ పెట్టేశాను. సో మళ్ళీ ఇంకా అవుట్ఫిట్కి కూడా ఎందుకు ఒకసారి వేసుకునే అవుట్ఫిట్టే కదా అనేసి నేను తక్కువ రేంజ్లోనే తీసుకుందాం అనుకున్నాను అనమాట. అందుకనేసి నేను అన్నీ బిలో 3000, 2000 ఇంకా నేను 1500లో వచ్చినా సరే తీసుకుందామని అనుకున్నాను అనమాట. ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే I don't want to spend more money అనమాట. ఎంత తక్కువలో వస్తే అంత తక్కువలో చాలు, శారీ నాకు నచ్చితే చాలు అనేసి నేను వెతుకుతూ ఉన్నాను. ఏవి చూసినా లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా నేను మళ్ళీ లైట్ కలర్ తీసుకున్నాను అంటే మా అమ్మ చంపుతుంది నన్ను ఇంట్లోకి కూడా రాని, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ అందులో కూడా అక్కడ ఎక్కువ లావెండర్ కలర్ శారీస్ చూపిస్తున్నారనమాట. నా దగ్గర ఆల్రెడీ లావెండర్ కలర్ శారీస్ చాలా ఉన్నాయి. వీడియోలో ఎంతవరకు కవర్ చేస్తానో లేదో తెలియదు కానీ అతను అక్కడ చెప్తున్నాడు అనమాట, ఇది తీయనా ఇది తీయనా అనేసి. నేను అక్కడ కొన్ని స్కిప్ చేస్తున్నాను అనమాట, ఇవ్వద్దు ఇవ్వద్దు అనేసి. కొంచెం బయటికి మంచిగా కనపడేవి ఓపెన్ చేపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నారు కదా కొంచెం లైట్ స్కై బ్లూ కలర్, ఇది నాకు కొంచెం అట్రాక్టివ్గా అనిపించి ఓపెన్ చేపించాను. లోపల వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. కొంచెం మంచిగా అనిపించింది నాకు. మేబీ అంత యునిక్గా ఉండకపోవచ్చు అండ్ నేను అనుకున్న వింటేజ్ శారీ అయితే అస్సలు కాదు. బట్ ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది కదా, అట్లా ఫైనల్గా ఎందుకో ఇది నాకు నచ్చింది.
ఇంకా సర్లే ఎంత చూసినా సరే ఏమీ నచ్చట్లేదు, ఇదేదో నచ్చింది కదా సరే అనేసి ఇది తీసుకున్నాను అనమాట. చెప్పాలంటే కాంప్రమైజ్ అయ్యే తీసుకున్నాను, నాకు ఫుల్లీ సాటిస్ఫైడ్గా అయితే లేదు, ఒక 80% అయితే నచ్చింది అనమాట. మళ్ళీ ఫుల్గా నచ్చేసి నాకు ట్రెండీగా ఉంది మరి అంటే నా ఇలాంటి శారీ నేను ఎవరి దగ్గర చూడలేదు అనే శారీ అయితే కాదు. బట్ ప్రస్తుతానికి వ్రతానికి అయితే బాగుంటుంది ఈ ప్రైస్ రేంజ్లో అనేసి తీసుకున్నాను. అండ్ నేను దీనికి డిజైన్ కూడా అంటే బ్లౌజ్ డిజైనింగ్ కూడా ఏం పెద్ద ఖర్చు పెట్టట్లేదు. కావాలంటే నేను మళ్ళీ నా దగ్గర ఉన్న మగ్గం బ్లౌజెస్ కానీ ఏవైనా పేర్ చేయొచ్చు అనేసి ప్రస్తుతానికి నార్మల్ ఎల్బో స్లీవ్స్ పెట్టించేసే నేను కుట్టించుకుంటున్నాను. 2500 పడింది అనమాట నాకు. ఓకే, ఇంకా నేను అనుకున్న ప్రైస్ రేంజ్లోనే వచ్చేసింది, బిలో 3Kలోనే అనుకున్నాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ మేము ఎంజీఆర్ మాల్కి వెళ్ళామన్నమాట మా హస్బెండ్ కోసం, ఎందుకంటే తనకు కూడా ధోతి ఇవి కావాలి కదా. సో అక్కడికి వెళ్ళాము. షర్ట్ యాక్చువల్లీ వ్రతంలో వేసుకోరు, కండువా ఇంకా పంచి మాత్రమే కట్టుకుంటారు. పంచి కూడా మేము ఎట్లా అంటే అడ్జస్టబుల్ ఉంటాయి కదా, నార్మల్గా స్టిక్కర్ లాంటివి, అలాంటివి చూసామన్నమాట, కంఫర్టబుల్గా ఉంటాయి అనేసి. సో ఇది మాకు 500 ఏమో చెప్పినారనమాట, ఇంకా దాంట్లో బార్గెనింగ్ ఏముండదు. సో 500కి ఈ పంచి తీసుకున్నాము. ఇక్కడ సెట్ సెట్ చూపించినారు, రామరాజు ఉంటాయి కదా అలాంటివి, మాకు అంత అవసరం లేదు, దాంట్లో విత్ షర్ట్ వస్తుంది ఎందుకులే అనేసి ఇంకా డైరెక్ట్ పంచి తీసుకున్నాము. కండువా అక్కడ అవైలబుల్ లేదన్నారు, ఇంకా సపరేట్ వేరే షాప్లో అయితే మేము కండువా తీసుకున్నాం అనమాట. ఎన్ని షాపులు తిరగాల్సి వస్తుంది అనేసి నవ్వుకుంటున్నాం మేము అక్కడ.
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా మేము స్టిచ్చింగ్ కోసం వెళ్ళిపోయినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి అంత ఓపిక లేదు. సో మేము ఎప్పుడు రాయచోట్లోనే కుట్టించుకుంటా ఉంటాను నేను. స్నో బీచ్ వాళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. తను యాక్చువల్గా ఇది ప్రమోషన్ ఏం కాదు, నా పెళ్ళి బ్లౌజెస్ కూడా తనే చేశారనమాట. ఆంటీ చాలా బాగా చేస్తారు, వాళ్ళకి కడపలో కూడా ఉందంట స్టోర్, బట్ నేను రాయచోట్లో ఇచ్చానమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో ఇంకా నేను వేరే వాళ్ళని ట్రస్ట్ చేయలేను, ఎందుకంటే తను బాగా చేసింది కదా, మళ్ళీ కొత్త వాళ్ళకి ఇచ్చి రిస్క్ ఎందుకు చేయడం అనేసి నేను ఎప్పుడు వాళ్ళకే ఇస్తాను. సో ఇక్కడైతే లైనింగ్ అండ్ ఫాల్స్ కోసం చూస్తున్నాను, ఆంటీ లేరు. సో ముందే మనం లైనింగ్ ఫాల్స్ ఇవి ఇచ్చేస్తే కొంచెం ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది అనేసి తీసుకున్నాను. అక్కడ నుంచి నేను నా పట్టీలు చేంజ్ చేసుకుందామని వెళ్ళాను అనమాట. యాక్చువల్లీ ఆ షాప్ వాళ్ళ యాటిట్యూడ్ నాకు అస్సలు నచ్చలేదు. అట్లీస్ట్ కవర్ నుంచి కూడా ఓపెన్ చేయను అన్నాడనమాట డిజైన్స్ చూపించడానికి. ఇంకా మాకు వద్దు అనేసి మా పట్టీలు మేము తెచ్చుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా దారిలో మా హస్బెండ్కి ఫుట్వేర్ పోయినాయి అంటే అక్కడికి వెళ్ళామన్నమాట. పాపులర్ షూమార్ట్లోకి వెళ్ళేసి అక్కడ ఫుట్వేర్ తీసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మేము ఇంటి దగ్గర 2కేమో స్టార్ట్ అయినాము, 2 కంటే ముందే 1:30 అరౌండ్ స్టార్ట్ అయినాము. ఇంటికి వెళ్ళేసరికి అరౌండ్ 6:30 అయిందనమాట. తిరిగి తిరిగి బేజారు అయిపోయింది నాకు. కొంచెం ట్రావెల్ చేసిన కొంచెం జర్నీ చేసిన హెడ్ఏక్ వచ్చేస్తుంది. దట్టు ఇంకా పోనీటైల్ వేసుకున్నానా ఇంకా అస్సలే హెడ్ఏక్ అనమాట. ఇంకా మధ్యలో పానీపూరి తిన్నాము అనేసి వెళ్ళాము. ఈ మధ్య ఎక్కడ పానీపూరి తిన్నా మాకు ఎదురు దెబ్బలే, అస్సలు బాగాలేదనమాట, దరిద్రంగా ఉంది. Worst panipuri I ever had. నిన్న లక్కిరెడ్డిపల్లి తింటే అది ఇంకా ఘోరంగా ఉన్నింది.
ఇవాళకి ఇంతే అనమాట. shopping చేసి అన్నీ చేసి ఇంటికి వచ్చి ఎంచక్కా రిలాక్స్ అయిపోయినాను అనమాట. అవుట్రో ఎప్పుడో మర్చిపోయినాను. మా హస్బెండ్ అండ్ మా భువన్ కార్తిక్ ఇద్దరు ఆడున్నారనమాట. ఇంతసేపు ఎగిరి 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 అల్లాడారు అండ్ అరుస్తున్నారు అనమాట, మమ్మల్ని పెట్టగాక మళ్ళీ అనేసి. ఎందుకంటే ఇందాక వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మా హస్బెండ్ స్లో మోషన్లో వీడియో తీశారు అనమాట.
This is common for me guys. అంతే, మాకు ఇక్కడికి వస్తే అది రకమైన రిలాక్స్ మోడ్ అనమాట. ఇంకా వాళ్ళు ఎగురుతా అంటే ఎందుకో సడన్గా వీడియో తీస్తా అంటే గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీయడం అవుట్లో చెప్పడం మర్చిపోయినాను అనేసి. సో that's it అనమాట. అలా అయ్యింది. నేను ఎంతవరకు కవర్ చేశానో లేదో తెలియదు. If in case నేను సరిగ్గా తీయకపోకుంటే, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయకపోయినంటే ఖచ్చితంగా నేను అవుట్ఫిట్ స్టైల్ చేసినప్పుడు ఖచ్చితంగా చూస్తారు మీరు. అండ్ I'm so excited. అంటే ఇంకా డెకోర్ వీడియో కానీ అన్నీ వస్తాయన్నమాట, వ్రతం వీడియో అన్నీ. Stay tuned, bye.